రెండేళ్ల క్రితం వచ్చిన డీజే టిల్లు సినిమాతో బాక్సాఫీస్ దగ్గర సెన్సేషనల్ కలెక్షన్లతో దుమ్ము దుమారం లేపిన సిద్ధు జొన్నలగడ్డ ఆ సినిమా తర్వాత చేసిన latest movie Tillu Square box office దగ్గర రీసెంట్ గా రిలీజ్ అయ్యి అంచనాలను మించిపోయే రేంజ్ లో అద్భుతమైన వసూలతో బాక్సాఫీస్ దగ్గర తొలి రోజు సెన్సేషనల్ కలెక్షన్లను సొంతం చేసుకుంటూ దూసుకుపోతూ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో పార్ట్ వన్ క్రేజ్ దృష్ట్యా దుమ్ము దుమారం లేపే ఓపెనింగ్స్ ని అందుకున్న ఈ సినిమా ఓవర్సీస్ లో కూడా అంతకు మించిన జోరును చూపెడుతూ ఉండటం విశేషం. చివరి నిమిషంలో కొన్ని చోట్ల ప్రింట్స్ డిలే వలన షోలు క్యాన్సిల్ అయినా కూడా almost half million mark range దాకా గ్రాస్ వసూలను అమెరికాలో సొంతం చేసుకున్న ఈ సినిమా టాలీవుడ్ లో మీడియం రేంజ్ హీరోల సినిమాల పరంగా సెన్సేషనల్ కలెక్షన్ అందుకున్న సినిమాలలో ఒకటిగా నిలిచింది. ఈ సినిమా కన్నా ముందు డీజే టిల్లుతో మాత్రమే సక్సెస్ అందుకున్న సిద్ధు జొన్నలగడ్డ ఇప్పుడు ఆ సినిమాకు సీక్వెల్ గా వచ్చిన టిల్లు స్క్వేర్ సినిమాతో ఏకంగా మీడియం రేంజ్ హీరోల సినిమాలను కొన్నింటిని బ్రేక్ చేసేసి ఆల్ టైమ్ టాప్ త్రీలో ఒకటి అనిపించే విధమైన ఓపెనింగ్స్ ని సొంతం చేసుకోవడం విశేషం. అమెరికాలో మీడియం రేంజ్ మూవీస్ లో దసరా సినిమా ఆరు లక్షలకు పైగా డాలర్స్ ను వసూలు చేసి సంచలనం సృష్టించి కొత్త రికార్డును నమోదు చేయగా, తర్వాత లైగర్ మూవీ ఐదు లక్షల వరకు డాలర్స్ ను వసూలు చేసింది. ఇప్పుడు ఆల్మోస్ట్ లైగర్ సినిమాకు ఈక్వల్ అనిపించే విధంగా హాఫ్ మిలియన్ మార్క్ ను అందుకున్న Tillu square cinema fantastic openings తో మిగిలిన హీరోల సినిమాలన్నింటికన్నా కూడా ఫుల్ గా డామినేట్ చేస్తూ దుమ్ము దుమారం లేపింది అమెరికాలో. ఇటు తెలుగు రాష్ట్రాలలో కూడా ఫెంటాస్టిక్ ఓపెనింగ్స్ ని అందుకున్న ఈ సినిమా ఓవరాల్ గా మొదటి రోజు ఎక్స్పెక్టేషన్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు మించిపోయే అవకాశం పుష్కలంగా ఉందని చెప్పాలి. ఇక లాంగ్ రన్ లో ఈ సినిమా అమెరికాలో ఎలాంటి కలెక్షన్లతో ఊచకోతకొస్తుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.